nizamabad జిల్లా డిచ్పల్లి ప్రాథమిక సహకార సంఘం చైర్మన్గా ఏకగ్రీవంగా రామచందర్ గౌడ్ ఎన్నికైనట్లు సహాయ రిజిస్ట్రార్ సత్యనారాయణ తెలిపారు. గత చైర్మన్ గజవాడ జైపాల్ అనివార్య కారణాలతో రాజీనామా చేయగా, ఈ క్రమంలో కొత్త చైర్మన్ ఎన్నికకు నోటిఫికేషన్ జారీ చేశారు. మంగళవారం సంఘం కార్యాలయంలో నామినేషన్లు సేకరణ చేపట్టగా ఒక్కరి నుండి కూడా నామినేషన్ రావడంతో ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు రామచందర్ గౌడ్కు నియామక పత్రాన్ని ఎన్నికల అధికారి అందజేశారు. మండల కాంగ్రెస్ నాయకులు నూతన చైర్మన్ను అభినందనలు తెలిపారు.
నాయకత్వం, నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
నాకు రామచంద్ర గౌడ్ని, అలాగే పెద్దలు గౌరవనీయులు డాక్టర్ భూపతి రెడ్డి గారి ఆశీర్వాదంతో, అలాగే పెద్దలు మాజీ మండల్ ప్రెసిడెంట్ కంచెటి గంగాధర్ అన్న గారు, అలాగే మాజీ మండల్ శ్రీనివాస్ అన్న గారు, అలాగే మా పాలక వర్గము, అలాగే మా యానంపల్లి గ్రామం తరపున నా ఈడికి వచ్చేసిన అందరి ఆశీర్వాదంతో ఇవాళ నేను చైర్మన్ పదవి చేపట్టడం జరిగినది. అందరికీ నా తరపున ధన్యవాదాలు. అలాగే ఈ సొసైటీ చైర్మన్గా కొనసాగుతూ రైతులకు కూడా అందులో భాగం కూడా నేను ఒక రైతునే. రైతులకు ఏ మాత్రము తిప్పలు కాకుండా ప్రతిదీ పంపిస్తాము, ఏది వడ్లు ఆగకుండా చూసుకుంటా అన్ని ఎమ్మెల్యేకి సహకారం తీసుకొని డీసీఓతో మాట్లాడి పెద్దల సహకారం మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఎక్కువ ఒక్క లారీ కూడా ఆపకుండా తరుగు తీయకుండా పైనుంచి ఏ విధంగా నడుస్తుందో ఆ విధంగానే నేను ముందుకు మా పాలకవర్గం సహకారం తీసుకుంటా, ఎమ్మెల్యే గారి సహకారం తీసుకుంటా, రైతులకు సాయం చేస్తా అని చెప్తూ ఇవాళ నాకు చాలా సంతోషమైన దినం. నాకు సహకరించిన పెద్దలందరికీ, ఎమ్మెల్యే గారికి కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్. పెద్దలు, కాంగ్రెస్ నాయకులు కూడా అందరికీ పేరు పేరున నాకు సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
మిత్రులు మా శిష్యుడైనటువంటి మరి బీసీ బిడ్డ రామచందర్ గౌడ్ గారిని సొసైటీ చైర్మన్గా ఇవాళ అందరి సహకారంతో, డైరెక్టర్ల సహకారం, కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల సహకారం, సర్పంచ్ల ఎంపీటీసీల సహకారం, మిత్రులు శ్రేయోభిలాషుల సహకారం, మరి ప్రత్యేకంగా ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి సహకారంతో ఈరోజు ఈ క్షణంన సొసైటీ మరి కోఆపరేటివ్ అధికారుల సహకారంతో చైర్మన్గా ఎన్నుకోబడినందుకు చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి సహకరించిన పెద్దలందరికీ, నాయకులకు, డైరెక్టర్లకు, వైస్ చైర్మన్ గారికి, నా మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ చక్కటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దీని తర్వాత అన్ని విజయాలే ఉంటాయి. మరి మొట్టమొదటగా బీసీ బిడ్డ మరి రామచంద్ర గౌడ్ గారిని ఎన్నుకున్నందుకు పాలకవర్గ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
నేను రామచంద్ర గౌడ్ గారికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, మా సహకారం ఎల్లవెల్ల ఉంటుంది. ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి సహకారం ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ సహకారం కూడా తప్పకుండా ఉంటుంది, నాయకులందరి సహకారం ఉంటుంది. ఈ యొక్క సొసైటీని చాలా చక్కగా రైతులకు ఇబ్బంది లేకుండా, డైరెక్టర్లకు ఇబ్బంది లేకుండా మరి ప్రజలు మెచ్చుకునే విధంగా రామచంద్ర గౌడ్ గారు కూడా దీన్ని నీతిగా, న్యాయంగా, ధర్మంగా ఈ యొక్క సొసైటీని నడపాలని వారికి ఈ సందర్భంగా సూచిస్తూ తప్పకుండా మా సహకారం ఉంటుంది. అందరు ఎంత
ఇప్పుడు సొసైటీ చైర్మన్ నూతనంగా ఎన్నుకోబడినటువంటి రామచందర్ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు, నా రాజకీయ గురువర్యులు పెద్దలు మాజీ ఎంపీపీ కంచటి గంగాధర్ గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమంలో దీన్ని దిగ్విజయంగా నడిపించడానికి సహకరించిన నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, అన్ని గ్రామాల సొసైటీ డైరెక్టర్లు, వైస్ చైర్మన్ అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని మన గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే అయినటువంటి రేకులపల్లి భూపతి రెడ్డి గారికి వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఎంత కష్టమైనా కానీ ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని డైరెక్ట్ ఈ యొక్క సొసైటీని ముందుకు నడపాలని వారికి ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్న కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ నా యొక్క పాదాభివందనాలు. ఈ సొసైటీ.